హాయ్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్తున్నాం. ఇవాళ మనం నిమ్మకాయ పులిహోర ఎట్లా చేసుకుందామో చూద్దాం. గిట్లా చేసుకోర్రి, టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది అన్నట్టు. లంచ్ బాక్స్లో పిల్లలకి గిట్లా పెట్టినామనుకో డబ్బా మొత్తం ఖాళీ చేసుకొని తీసుకొస్తారు, అట్లా ఉంటుంది. టేస్ట్ మాత్రం అద్దిరిపోద్ది. నేను చెప్పినట్టు చేయర్రి. మంచిగా ఒక కంచుడు పెట్టుకొని మంచిగా నూనె పోసుకోర్రి. నూనె హీట్ అయినాక చూస్తారు కదా, కొంచెమే పోసుకోర్రి. నూనె హీట్ అయినాక మంచిగా ఆవాలు ఉంటాయి కదా, కొన్ని ఆవాలు ఎక్కువనే వేసుకోర్రి. ఆవాలు వేసుకున్నాక తర్వాత జీలకర్ర కూడా వేసేసుకొని, జీలకర్ర వేగినాక అది కూడా వేగినాక మంచిగా కచ్చా పెచ్చా దంచుకున్న మనం ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఎల్లిపాయలు కూడా మంచిగా వేగినాక ఏం చేయాలి, కొన్ని పల్లీలు ఉంటాయి కదా, పల్లీలు వేసుకోవాలి. పల్లీలు మంచిగా ఇట్లా పలగాలి, ఎందుకంటే పచ్చి పచ్చిగా వస్తాయి అన్నట్టు. ఇట్లా పలిగినట్టు మనకు అనిపిస్తే అప్పుడు అవి తర్వాత మనం పచ్చిమిర్చి కూడా చిన్న కట్ చేసి వేసేసుకోవాలి. ఇవి రెండు వేగుతున్నప్పుడు ఒక ఉల్లిగడ్డ, చిన్న ఉల్లిగడ్డ మంచిగా కట్ చేసుకొని అందులో వేసేసుకోవాలి. ఇవి మొత్తం మంచిగా మిక్స్ చేసుకోవాలి. గరిటె పట్టి మంచిగా మిక్స్ చేసుకున్నాం అనుకో, ఇవన్నీ మంచిగా మిక్స్ కావాలి. ఈ మిక్స్ అయ్యేటప్పుడు ఫ్రై అవ్వడానికి కొంచెం మనము సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ ఇప్పుడే వేసుకోవాలి, తర్వాత వేసుకోవద్దు. మంచిగా వేసేసినాక ఒక 2-3 క్యారెట్లు, చిన్న క్యారెట్లు ఉంటాయి కదా, అవి మొత్తం చిన్న చిన్న కట్ చేసుకొని మొత్తం అందులో వేసేసుకోవాలి. క్యారెట్ ఏంటంటే పిల్లలకు చూడడానికి మంచిగా కనబడుతుంది, మళ్ళీ మంచి కలర్ కూడా ఉంటుంది కాబట్టి పిల్లలు ఇష్టంగా తింటారు. వాళ్ళకి టేస్ట్తో సంబంధం లేదు కానీ చూడడానికి మాత్రం మంచిగా ఉండాలి కదా, అందుకని ఇట్లా క్యారెట్ కూడా వేస్తున్నా. మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే అవాయిడ్ చేయండి. తర్వాత ఇవి మొత్తం అన్నీ ఫ్రై అయినాక కొంచెం పసుపు, అది కొంచెం మీది కిందకి వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఒక నిమ్మకాయ ఉంటుంది కదా, ఒక నిమ్మకాయ ఇట్లా పెద్ద నిమ్మకాయని తీసుకొని మొత్తం ఇట్లా ఫ్రెష్ చేయాలి. ఎందుకంటే మనకు అందులోకెళ్ళి రసం అనేది బయటకు వస్తుంది అన్నట్టు. ఇట్లా చేస్తే మంచిగా ఇట్లా కట్ చేసేసుకొని మొత్తం జ్యూస్ తీసుకోవాలి. దాన్ని తీసి మొత్తం ఇప్పుడే పోసుకోవాలి. ఇప్పుడు పోసుకుంటే ఏంది అన్నిటికీ మంచిగా పడుతుంది అన్నట్టు. కర్రీకి మొత్తం పట్టినాక మనం మిగిలిపోయిన అన్నము లేకపోతే అప్పుడే వండిన అన్నం ఉంటుంది కదా, నాకు తెలిసి అయితే బెస్ట్ లెమన్ రైస్కి ఏంటంటే మిగిలిన అన్నం ఉంటుంది చూడండి, పలుకులు పలుకులు ఉన్న ఆ రైస్ అయితే మస్తు ఉంటుంది. మిగిలిపోయిన అన్నంతో చేసుకుంటేనే లెమన్ రైస్ అయినా ఏదైనా మంచిగా వస్తుంది. అప్పటికప్పుడు ఉంటే అందులో కొంచెం పదన ఉండేసరికి మనకు మంచిగా రాదన్నట్టు. ఇట్లా రైస్ మొత్తం వేసేసి మొత్తం కలుపుతూనే ఉండాలి, కలుపుతూనే ఉండాలి, మొత్తం మిక్స్ అయ్యేదాకా కలపాలి. చూస్తారు చూడు, ఇట్లా కలుపుతూనే ఉండంగా మనం ఇట్లా మొత్తం మిక్స్ అయినాక చూస్తారు కదా, మంచి కలర్ కూడా వచ్చింది కదా. ఇట్లా మొత్తం మిక్స్ అయిపోయినాక మనం కొంచెం కొత్తిమీర పొడి కూడా చల్లుకోవాలి. ఇట్లా కొత్తిమీర పొడి కూడా చల్లుకొని మొత్తం మళ్ళీ మిక్స్ చేసుకొని తర్వాత మనం కరివేపాకు వేసుకొని దించేసుకుంటే నిమిషంలో అయిపోతుంది. కానీ టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. కొత్తిమీర వేసినాక చూడుర్రి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో మనకు. చిన్నపిల్లలు అయితే చూసుడుతోనే తింటారు, అట్లుంటుంది లెమన్ రైస్. ఇట్లా మంచిగా ఉంటుంది అన్నట్టు. మీరు ఒకసారి ట్రై చేసి చూడుర్రి, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. ఇట్లా చేసి పెడితే బాక్స్లో పెట్టినామనుకో వాళ్ళు మంచిగా తినేస్తారు, మంచిగా హెల్తీకి కూడా మంచిది అన్నట్టు. మిగిలిపోయిన అన్నంతో చేసుకుంటే మాత్రం కంప్లీట్గా మంచిగా వస్తుంది, సూపర్ వస్తుంది. నచ్చితే మాత్రం లైక్ చేయర్రి, అట్లనే షేర్ చేయర్రి. Thank you for watching. మంచిగా ఇంకా లెమన్ రైస్ వీడియోస్ అయినా ఏ వీడియోస్ అయినా కావాలంటే Tanisi ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Like చేయడం మర్చిపోకండి.